అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు జమ అవుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. అంతేకాకుండా తప్పకుండా వీడియోనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక వారందరికీ కూడా తప్పనిసరిగా మనకు రేపటి నుంచే, అంటే ఇప్పుడే వర్షాలు వచ్చి మనకు ప్రజలు మరియు రైతులైతే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు మనకు కొన్ని లక్షల ఎకరాల్లో వరి కానీ, మిరప కానీ, పత్తి కానీ ఇలా కొన్ని లక్షల ఎకరాల్లో నష్టపోయారని ప్రభుత్వం అయితే ప్రాథమిక అంచనా అయితే వేసింది. ఇక పంట నష్టపరిహారానికి గాను రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించాలని నిర్ణయం తీసుకుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక దీనికి సంబంధించి వ్యవసాయ అధికారులు అయితే ప్రాథమిక అంచనా అయితే వేశారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి ఇక ఆయన చెప్పినట్లుగా అధికారులు అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.